Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఇప్పుడు మీరు మీ ముందున్న ఛాలెంజ్లు ఒకటి హరిహర వీరమల్లు అక్టోబర్లోగా విజయదశమికైనా రిలీజ్ చేయడం, లేదా డిసెంబర్కి రిలీజ్ చేయడం, పార్ట్ టూ ప్లాన్ చేసుకోవడం,
అది దైవానుగ్రహం.
తర్వాత జనసేనలో మీ క్రియాశీలక రాజకీయాలు, రాబోయే రోజుల్లో ఎలక్షన్లో ఎన్నికల్లో పోటీ చేస్తారా రత్న గారు?
లేదండి, ఆ థాట్ నాకు ఏం కాదు, కానీ
బట్ ఒక స్టేట్ మ్యాన్ లాగా ఉండిపోతారు వెనకాల,
వర్క్ చేయాలని అంతే, సపోర్ట్గా ఉండాలని.
రైట్, అదేలేండి. అదే మీరు బేసిక్గా you're also of a wider thinking. మీ సినిమాల ద్వారా మీరు ఊరికే ఏదో జయమాలిని పాటలు పెట్టుకుని సినిమాలు హిట్ చేసుకుందాం అనుకోలేదు, ముందు తీసిందే కర్తవ్యం.
నేను ఉన్నంత వరకు ఒకటి నాకు నా లైఫ్లో నాకు ఒకటి సినిమా, ఇంకోటి దైవభక్తి. నేను ఫార్టీ టూ ఇయర్స్గా శబరిమలకి వెళ్తున్నా. Forty one years without break శబరిమలకి వెళ్ళాను.
అవును, forty two years.
తర్వాత forty two years forty one years without break వెళ్ళాను. ఆ తర్వాత కరోనా ఫస్ట్ కరోనా ఆగింది, తర్వాత మళ్ళీ సెకండ్ ఇయర్ వెళ్ళాను.
ఓకే,
ఒక మధ్యలో షూటింగ్ వల్ల ఒకే నేనుగా బ్రేక్స్ వన్ ఇయరే ఫార్టీ టూ ఇయర్స్ వెళ్ళాను, మధ్య మధ్యలో వెళ్ళింది కాకుండా. తర్వాత చెన్నైలో మా ఆఫీస్ సాయిబాబా టెంపుల్ కట్టారు కట్టారు.
షిరిడి బాబా గారు టెంపుల్ కట్టారు కదా.
సో మనం డివోషనల్ పర్సన్ ప్లస్ సినిమా, ఈ రెండే ముఖ్యం నాకు.
ఇప్పుడు మూడోది రాజకీయం, జనసేన.
అది అది వచ్చి దేశభక్తి ఉండడం వల్ల సినిమా ద్వారా, తర్వాత ఈవెన్ దీని ద్వారా అబ్జర్వేషన్, తర్వాత మన మేబీ తెలియదు, మా ఫాదర్ ఆర్మీలో పనిచేశారు అప్పుడు, సెకండ్ వరల్డ్ వార్ అప్పుడు
అది అస్సలు కదా అక్కడ స్టార్ట్ అయింది. ఇప్పటి వరకు ఎవరికీ తెలియని పాయింట్ ఇప్పుడు చెప్పారు మీరు.
చేశారు. చిన్నప్పుడు రావులపిండి చిట్గాంగ్ అని చెప్పేవాళ్ళు. రావులపిండి వాళ్ళు పాకిస్తాన్లో ఉంది, అంతవరకు వెళ్ళారు ఆయన బార్డర్ వరకు అప్పట్లో.
బా అదేలేండి, అప్పుడు అందరూ సి
సో అది మేబీ బ్లడ్లో ఉందో ఏమో తెలియదు.
హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు మీరు అర్థమైపోయింది ఇండియా ఎందుకు వచ్చిందో, ఒకే ఒకటి ఎందుకు వచ్చిందో, ఇవన్నీ ఇప్పుడు hari hara veera mallu ఎందుకు వస్తుందో, ఇవన్నీ
అందువల్ల దేశం గురించి మోడీ గారికి దేశం గురించి ఆలోచిస్తూ నిస్వార్థంగా
hundred percent hundred one should salute, one should salute. ఎందుకంటే ఎప్పుడు కల్లో కూడా ఏ ఇండియన్ ఊహించనిది, ఊహించడానికి కూడా సాధ్యం లేనిది త్రీ సెవెంటీ తీయడం కానీ
ఎందుకు ఎందుకు ఎందుకన్నానంటే ప్ర ప్రపంచంలో ఎన్నో దేశాలు ఉన్నాయి చిన్న చిన్న. మనం చదువుకునేటప్పటి నుంచి మనకు America, Russia, Japan, England, China ఇవే పెద్ద పెద్ద దేశాల్లో ఐడెంటిఫికేషన్ ఉంటాయి.
China,
కానీ ఇండియాతో లాగా చాలా దేశాలు ఉన్నాయి. మనం ఇక్కడ ఉన్నా కానీ మనం గొప్ప అనుకుంటాం. మేము ట్రావెల్ చేసేటప్పుడు ఇండియా గురించి పాత రోజులు పెద్ద పట్టించుకునేవాళ్ళు కాదు. ఒకసారి నేను ఫ్రాన్స్ నుంచి లండన్ వెళ్తుంటే పాస్పోర్ట్ ఇస్తే ఆ పాస్పోర్ట్ చూసి ఇండియా ఐశ్వర్యరాయ్ అన్నాడు. అంటే ఐశ్వర్యరాయ్ వల్ల ఇండియాకి ఐడెంటిఫికేషన్ వచ్చిందని.
ఇండియా అంటే ఐశ్వర్య
ఈ అట్లాంటిది ఇవాళ Australia prime minister I'm fan of Narendra Modi అని రెడ్ కార్పెట్ గురించి మన దేశానికి మన వార్ జరుగుతున్నా లేకపోతే అన్ని దేశాలు సపోర్ట్ ఉన్నా నాకు దేశమే ముఖ్యమని రష్యాతోటి పెట్రోలియం తీసుకోవడం చేయడం అంత లెవెల్కి మిగతా మిగతా కంట్రీస్.
Narendra Modi అని. చాలా బోల్డ్ బోల్డ్ ప్రైమ్ మినిస్టర్ అండి, బోల్డ్ ప్రైమ్ మినిస్టర్.
కారణం ఏంటంటే దేశం, మా దేశానికి మనం ఏం చేస్తున్నాం, ఎవడేమనుకున్నా మాకు అక్కర్లేదు అనేది కదా.
దేశం దేశం ఎగ్జాక్ట్లీ. ఆయనకి అబ్లిగేషన్స్ లేవు, నో అబ్లిగేషన్స్ అతనికి.
అదే అదే నాకు కళ్యాణ్ గారు కూడా అదే, నాకు రాష్ట్రానికి ప్రజలకు ఇప్పుడు ఆయన తీసుకున్న శాఖలు చూడండి, మామూలు శాఖలు కాదు, చాలా కష్టం, అంటే ఎక్కువ పని ఉండేవి,
అవును, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి రెండు చాలువా
అవి చాలా పని పని ఉండేవి, చాలా ఎక్కువ పని.
ఎక్కువ.
రోజు విలేజ్లో రోడ్లు వేయాలి, మంచినీళ్ళు మంచినీళ్ళు చేయాలి, అన్నీ చేయాలి.
రూరల్ డెవలప్మెంట్ అంటే మాటలు కాదు కదా. ఇప్పుడు అర్బన్ డెవలప్మెంట్ వేరండి, ఆ నైంటీ పర్సెంట్ డెవలప్ అయి ఉంటుంది, టెన్ పర్సెంట్ చేస్తే చాలు.
అవును,
బట్ అక్కడ టెన్ పర్సెంట్ కూడా ఉండదు.
ఉండదు. అవన్నీ చేసి వీళ్ళందరినీ డెవలప్ చేసి, అంటే లోపల ఒక ఆశయం ఒక సిద్ధాంతం ఉంటేనే, లోపల ఉంటేనే అలాంటి క్రాఫ్ట్ని జస్టిఫై చేయగలరు.
పంచాయతీరాజ్కో దండం. ఎస్, ఒక ఒక ఫైర్ ఉండాలండి. అయితే ఒక్కటి అందరికీ అర్థమైన విషయం ఏంటంటేనండి, ఫై పవర్ స్టార్ పవర్ స్టార్ అని అంటే ఊరికే సినిమా వాళ్ళు పేర్లు పెట్టేసుకుంటారు అని కొంతమంది.
మీకు మర్చిపోయి మీరు అన్నారు కాబట్టి చెప్తున్నాను, ఈ మధ్యన సినిమాల్లో ఆయన నా పవర్ తీసేయండి అన్నారు.
అవునా?
నాకు పవరే లేదు, నేను ఎందుకు పవర్ స్టార్ని పెడుతున్నారని నేను మొన్న మా టీజర్లు కూడా తీసేసాం తీసాం అసలు వద్దే వద్దన్నారు, తీసేయమన్నారు.
ఆయన అబ్జెక్షన్ ఏనా దానికి?
ఆయన వద్దన్నారు, పవరే లేదు, పవర్ లేనప్పుడు పవర్ పవర్ స్టార్ ఎందుకంటే తీసేయండి అనేసి చిరాకు.
మరి ఇప్పుడు మళ్ళీ పెట్టచ్చుగా,
అదే ఇప్పుడు ఇప్పుడు అడగాలనుకుంటా, ఇప్పుడు మీరు తీసేయమన్నారు, తీసేసాము, ఇప్పుడు మీరు పవర్ వచ్చింది కదా, ఇప్పుడు మేము మేము మా ఇష్టం మేము పవర్ స్టార్ని పెడదాం అడుగుదాం అనుకుంటున్నాను.
అడగండి. ఇప్పుడు నిజంగా డిజర్వింగ్. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్ని సభల్లో ఆయన
ఇప్పుడు ఆయన వద్దన్నా బయట ఏమో పవర్ స్టార్ అని మా అని అది రిజిస్టర్ అయిపోయింది, అందులో ఏమో మాట్లాడుతుంటారు, కానీ ఆయనకి ఇష్టం లేదు, వద్దన్నారు.
అవును
మొన్న మేము టీజర్లో కూడా తీసేసి పవన్ కళ్యాణ్ ఇండియన్ యాజ్ అని పెట్టాం, అంతే అంతే, పవర్ స్టార్ని పెట్టల.
పెట్టారు. అంటే ఒక్కటైతే వాస్తవం అండి, పవన్ కళ్యాణ్ అనే మాటకి మీరు ఇందాక అన్నట్టుగా జన సమీకరణ ఏంటి, పవన్ కళ్యాణ్ గారు వస్తుంటే ఆపుకోలేక చావాలి ఆయన వస్తున్నారని చెప్తే. నిజంగా పవన్ కళ్యాణ్ గారికి ఏ రకమైన పవర్ స్టార్లు అలాంటి టైటిల్స్ ఆయనకు అక్కర్లేదండి. పవన్ కళ్యాణ్ అంటేనే పవర్ స్టార్ అని అర్థం.
అవును అవును అవును
దాని అర్థం ఏంటంటే తెలుగులో పవర్ స్టార్ అని ఇంగ్లీష్లో అర్థం.
అవును.
అంచేత ఈ రోజున వరకే అభిమానులు చంద్రబాబు నాయుడు గారు ఏ సభలో కూడా ఆయన చాలా దీంతో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారని మాట్లాడారండి.
అవును
ఓ జనం దద్దరిల్లిపోయేవారు ఆ మాట అన్నప్పుడల్లా కూడా.
అవును
అది ఇమేజ్. ఇప్పుడు ఈ రోజున ఎవరైతే పవన్ కళ్యాణ్ గారి గురించి నెగిటివ్ మాట్లాడారో వాళ్ళందరికీ పవన్ కళ్యాణ్ గారు అంటే ఏంటో ఆవిష్కారం అయిందండి, సాక్షాత్కారం జరిగింది. పబ్లిక్ పబ్లిక్ గ్రహించారు. కానీ రోజా పాపం రోజావే అసలు చాలా మన సినిమా హీరోయిన్ ఇండస్ట్రీ అమ్మాయి అయినా కూడా పవన్ కళ్యాణ్ గారిని చాలా నో కామెంట్స్.
అవన్నీ నో కామెంట్స్. మనం వాళ్ళ
కానీ ఇది బాగుంది. మీరు నాకు మొత్తం ఇంటర్వ్యూకి హైలైట్ ఏంటంటే ఆయన పవర్ తీసి మన్ను, ఇప్పుడు మళ్ళీ పవర్ వచ్చింది. ఇంకా మనం
అడుగుదామని ఇది పర్మిషన్
అడగాల్సిన సందర్భం కదా ఇప్పుడు. ఆడియన్స్ కాదు అభిమానులు అందరూ ఇప్పుడు ఆయనకు అందరూ అభిమానులు అయిపోయారు. అవతల టీడీపీ, అవతల బీజేపీ, ఏకంగా ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా ఏమన్నాడో విన్నారుగా మీరు ఆ రోజు సభలో, అంది
అవును, ఏ మూడు హైలైట్స్ ఇక్కడ తెలంగాణలో మోడీ గారు వచ్చిన మేరే పీచే పవన్ హై అన్నారు.
మేరే పీచే పవన్ అయ్యాడు
పార్లమెంట్లో ఏమైనా ఏ పవన్ హై ఆంది అన్నారు, ఈయన గాలిగా తుఫాన్ తుఫాన్ అన్నారు.
అంది పెను తుఫాన్ అన్నాడు. అవును,
మొన్న ఆయన చేయబట్టుకు లాక్కొచ్చి చిరంజీవి గారు చేయబట్టుకొని అసలు ఫోటో అలా ఇలాగ ఆయన హ్యాపీ ఆయన హ్యాపీ ఇలా ఎత్తారు. అసలు మూడు సార్లు prime minister of India Kalyan గారిని ఆ లెవెల్లో తీసుకెళ్ళారు.
మీరు ఇంకోటి గమనించాలి, పవన్ కళ్యాణ్ గారి చెవిలో చెప్పి చిరంజీవి గారు అక్కడ ఉన్నారని చెప్తే prime minister third time prime minister of this country
అవును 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 అది నేను గమనించాను. అవును, ఆయన ఆయన మా అన్నయ్య అక్కడ ఉన్నారని ఏదో చెప్పినట్టున్నారు, మనకు తెలియదు ఏమో చెప్పారు.
చెప్పినట్టున్నారు. ఏం చెప్పారో తెలియదు.
ఎలా చూసి చేయబట్టుకుని లాక్కెళ్ళి ఆయన పట్టుకుని ఇద్దరిని కలిపి ఇలాగ ఎత్తారంటే ఏమిటండి గ్రేట్.
అక్కడ ఇద్దరు చేతులు ఎత్తి what a moment అండి, గ్రేట్ మూమెంట్ నిజంగా, చాలా గ్రేట్ మూమెంట్. It ఆల్ అంత రెస్పెక్ట్.
అది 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 చిరంజీవి గారికి ఇచ్చిన ఆనర్, కళ్యాణ్ గారి మీద అభిమానం, రెండు రెండు
ఎస్ అండి, రెండునండి. And a real hero has emerged అండి ఫర్ the state politics. ఆయన కేవలం సినిమాల్లోనే కాదు, రాజకీయాలు, ప్రజా జీవితం, రాజకీయం అన్నమాట తప్పు అండి, తప్పు మాట రాజకీయం అన్నది కొంతమంది వాడకూడదు మనం. ఆయన ప్రజా జీవితంలో కూడా ఆయన పవర్ స్టార్ అని నిరూపణ ఆయన చేసుకున్నాడు.
అవును
రాత్రి పగలు కష్టపడి చేసుకున్నాడు.
సార్, ఎంత కష్టమో అంత అసలు ఒక రాజకీయ పార్టీని నడపడం ఒక సింగిల్ మ్యాన్గా. మీ మీకు చాలా ఇంకా డీప్గా ఎన్ని రాజకీయాలు మాడితే చాలా ఉంటాయి. ఒక పార్టీని ఎంతమంది కమిటీలు ఉండాలి, ఎంతెంత చేయాలి, ఎంత ఎంత మనీ.
నియోజకవర్గ కమిటీలు ఉండాలి,
ఇప్పుడు ఎక్కడో ఎవరినో చేయి చూపిస్తే వాళ్ళు ఖర్చు పెట్టేస్తారు, కానీ వాళ్ళు ఖర్చు పెడితే మళ్ళీ సంపాదించాలనుకుంటారు, మళ్ళీ కరప్టెడ్ పార్టీ అయిపోద్ది.
Hundred percent.
నేను ఫస్ట్ ఎంతమంది ఎలక్షన్లో చూసేవాడు నేను ఎవడి నుంచో అక్కడి నుంచి వస్తాడు, వాళ్ళ పేర్లన్నీ చూసి వాడు ఎవడో తెలియదు, వాడిని ఎలా సెలెక్ట్ చేయాలి. మిగతా పార్టీలు ఎలాగ అడ్మినిస్ట్రేట్ చేస్తారంటే వాళ్ళు ఎలా చేసి చూస్తే అక్కడ వాడు చూసుకుంటాడు, వీడు చూసుకుని ఈయన అలా చేయరు, అలా చేయరు, స్వచ్ఛందంగా ఉండాలి పార్టీ అనుకుంటారు. సో చాలా కష్టం ఇది అనుకుని కొంతమంది నాతో ఎప్పుడు డిస్కస్ చేస్తుంటే ఇది ఇది సాధ్యమా అని చాలామంది డిస్కస్, సాధ్యం, టైం వస్తే వేవ్ వస్తే ఆటోమేటిక్ మారిపోద్దని నాకు నమ్మకం, నేను అనుకున్నాను. నాతో వ్యక్తి ఎప్పుడు డిస్కస్ చేసి చెప్పాను, అతను అతను నా దగ్గరకు వచ్చి మీరు చెప్ ప్రతిదీ నేను చెప్పినట్టే జరుగుతుంది, మీరు ఎంత అనలైజ్ చేశారని అంటూ ఉంటాడు అన్నమాట.
అదే
నేను మీడియా చెప్పాలని కాదు, కానీ నిజం అది.
అవును అవును.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.